హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాము. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా పెద్దవాళ్ళదనమాట, 90 సంవత్సరాల పైబడిన మా అమ్మ బ్లౌజ్ అనమాట. ఇలా పెద్దవాళ్ళ బ్లౌజ్ని చాలా ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. బిగినర్స్ అయితే మీరు స్టార్టింగ్ ఒకేసారి క్రాస్ కట్ బ్లౌజెస్ కాకుండా ఇలా వన్ టక్స్ స్ట్రైట్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోండి. చాలా ఈజీగా మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. చాలా ఈజీ అనమాట ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయడం. ఇక్కడ మీరు ఫస్ట్ అయినా డాట్స్ని స్టిచ్ వేసుకొని నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఫస్ట్ నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మాత్రమే డాట్స్ని స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను, అందువల్ల నాకు ఇలా అలవాటు అయిపోయింది. మీకు ఇలా వద్దు అనుకుంటే ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకొని తర్వాత నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నడుం బెల్ట్ కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ నడుం బెల్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఇలా పై వైపున స్టిచ్ వేసుకోండి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ నడుం బెల్ట్ని బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఈ నడుం బెల్ట్ అనేది ఎంత నీట్గా బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోయిందో. పై వైపున ఇలా కుట్టు వేసినప్పుడు ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ డాట్ పొడవు వచ్చేసి 4 లేదా 4.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే బ్యాక్ నెక్ డీప్ బాగా పైకి ఉంది కదా, అందువల్ల అనమాట. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ ఒక డాట్ పొడవు ఎంతైతే తీసుకున్నారో రెండో డాట్ పొడవు కూడా అంతే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఎలా అయితే డాట్స్ని స్టిచ్ వేస్తామో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అనమాట. ఇక్కడ డాట్స్ అనేది ఎక్కువ రావు, ఒకే డాట్ ఉంటుంది. కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మనం నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్తో నడుము లూజ్ ఎక్కడికైతే మార్కింగ్ వస్తుందో అక్కడికి నడుము లూజ్ని అయితే మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఖర్చు 2 ఇంచెస్ ఇచ్చాను, అందువల్ల ఖర్చు ఇక్కడ రెండు వైపులా 2 ఇంచెస్ ఉంటుంది. ఓకేనా? ఇలా పెద్దవాళ్ళ బ్లౌజ్కి ఖర్చు ఎక్కువ అవసరం లేదనమాట. వీళ్ళు పెద్దగా లావ్ అవ్వరు కదా, కానీ లూజ్ ఇవ్వాలంతే. కొంచెం లూజ్ ఇస్తే వీళ్ళకి టైట్గా వేసుకోలేరు కాబట్టి మనం నడుము లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఇచ్చినా ఇబ్బంది లేదు. కానీ ఖర్చు మామూలుగా ఇవ్వరు, నేను ఇచ్చాను క్లాత్ ఉంది కదా అని. అలాగే ఇలా పెద్దవాళ్ళ బ్లౌజ్ బాగా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే 1 మీటర్ ఖచ్చితంగా కావాలి. సన్నగా ఉన్న వాళ్ళకైతే 80 సెంటీమీటర్లు సరిపోతుంది. కానీ కొంచెం బొద్దుగా అంటే కొంచెం లావుగా ఉంటారు చూసారా పెద్దవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా 1 మీటర్ ఉండాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్కి కొంచెం జాయింట్ వస్తుంది. నేను ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు చెప్పాను కదా, ఆ జాయింట్ని కూడా యాడ్ చేసుకొని నేను క్రింది వైపున హెమ్మింగ్ కోసం 1 ఇంచు ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చుకి ఫస్ట్ పావు ఇంచుతో ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి లోతు తీశాను కాబట్టి లోతు తీసిన సైడు పక్క పక్కనే రావాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా వస్తుందన్నమాట. మీకు స్టిచ్ వేసేటప్పుడే అర్థమైపోతుంది. నెక్స్ట్ క్రింది వైపున పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి క్రింది వైపున దారాలు కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ 1 ఇంచుకి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకున్నా పర్వాలేదు, లేదా మీకు లూజ్ స్టిచ్ ఒకవేళ మిషన్లో ఫెసిలిటీ ఉంటే లూజ్ స్టిచ్ వేసుకోండి. హెమ్మింగ్ వేశాక ఈ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేసేయచ్చు. నేనైతే ఒక లూజ్ స్టిచ్ వేస్తున్నాను. కరెక్ట్గా హ్యాండ్ పొడవు రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా రావాలి అంటే ఇలా 1 ఇంచుని మెయింటైన్ చేస్తూ రెండు హ్యాండ్స్కి 1 ఇంచుకి కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేస్తాను. అంటే పావు ఇంచు ఖర్చులోకి వెళ్ళాక మనకి ముప్పావు ఇంచు ఉంటుంది, ముప్పావు ఇంచుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు లోతు తీసిన సైడు నీట్గా ఇలా రావాలి. రెండు హ్యాండ్స్ని ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసి చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ 6.5 ఇంచెస్ కదా, 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకోండి, లేదా సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడైనా మార్క్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ పొడవు అలాగే లోతు తీసిన సైడు ఎదురెదురుగా ఇలా రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేయడం కోసం నేను ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం 1.25 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా క్లాత్ని వదిలాను కదా, అందువల్ల ఆ క్లాత్ని వదిలిన దగ్గర నేను టక్స్ ఇచ్చాను. కరెక్ట్గా ఆ టక్స్ పాయింట్కి ఫస్ట్ ఒక పావు ఇంచుకి ఫోల్డ్ చేసుకొని ఇంకొక ఫోల్డింగ్ వచ్చేసి టక్స్ పాయింట్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈ క్లాత్లోనే హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి స్టిచ్ వేసుకోవచ్చు. మీకు క్లాత్ ఉంటే ఇలా స్టిచ్ వేసుకోండి. సపోజ్ మీకు క్లాత్ సరిపోలేదు అంటే మామూలుగా మనం క్రాస్ కట్ బ్లౌజెస్కి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ సపరేట్గా యాడ్ చేస్తాం కదా, అలా అయినా యాడ్ చేసుకోండి. నాకు క్లాత్ ఉంది అలాగే పన్నా బాగుంది కాబట్టి నేనైతే ఈ ఫ్రంట్ సైడ్ 1.25 లేదా 1.5 ఇంచెస్కి ఇలా ఎక్స్ట్రా ఖర్చునిచ్చాను అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్ నా వైపు ప్లేస్ చేశాను కదా, అక్కడ ఇలా ఖర్చునిచ్చాను. ఖర్చునిచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసాను. మనం బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి ఎంతైతే ఎక్స్ట్రా ఖర్చునిస్తామో అక్కడ టక్స్ ఇచ్చుకోండి. మనకి స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఆ టక్స్ పాయింట్ దగ్గరికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ నెక్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా హుక్స్ బెల్ట్ సైడ్ హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ని ఇలా కుట్టు వేసుకున్న తర్వాత క్రింది వైపున నడుం బెల్ట్ని 2 ఇంచెస్ నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి నేను కటింగ్లో హాఫ్ ఇంచు ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ రెండు ఫ్రంట్ పార్ట్స్కి క్రింది వైపున ఇలా నడుం బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. నేనైతే నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మాత్రమే డాట్స్ని స్టిచ్ వేస్తాను. నాకు ఇలా అలవాటు అయిపోయింది. మీకు ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకునైనా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం, ఓకేనా? ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఈ నడుం బెల్ట్ని ఉంచుకోండి, ఎందుకంటే మనం లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేస్తే హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి మనం చిన్న పిల్లలకి పట్టు పావడా మీద బాడీ కట్ చేస్తాం కదా, సేమ్ అలాగే అన్నమాట. మనం టీనేజ్ పిల్లలకి లోపల బాడీ కట్ చేయడం నేర్చుకుంటాం కదా స్టార్టింగ్లో టైలరింగ్ నేర్చుకునేటప్పుడు, సేమ్ అదే అన్నమాట. ఆ బాడీకి హ్యాండ్స్ని ప్లేస్ చేస్తాం అంతే, ఇంకేం ఉండదు, చాలా ఈజీ. బాడీ నేర్చుకున్నారంటే చాలు, ఈ బ్లౌజ్ని ఈజీగా కట్ చేసేయచ్చు అనమాట. మీరు బిగినర్స్ అయితే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇలా బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేయండి, చాలా ఈజీగా మీకు అలవాటైపోతుంది. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. చాలా ఈజీ ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయడం. కరెక్ట్గా టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడికి ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ డాట్ పొడవు కూడా 4 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. హాఫ్ ఇంచి ఖర్చుతో క్రాస్గా ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా ఖర్చు దగ్గరికి ఫోల్డ్ చేసుకొని ఈ డాట్ పొడవు వచ్చేసి 3.5 లేదా 4 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నెయిల్తో ఇలా ప్రతి డాట్ని రబ్ చేసుకోండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మామూలుగా పెద్దవాళ్ళు ఇలా పెద్దవాళ్ళ బ్లౌజెస్ మనం కుట్టేటప్పుడు బ్లౌజ్ పొడవు ఎక్కువ అడుగుతారు, ఎందుకంటే ఇవి ప్లెయిన్ బ్లౌజెస్ కదా, ష్రింక్ చేసినప్పుడు కొంచెం షార్ట్ అవుతాయి అన్నమాట. అందువల్ల బ్లౌజ్ పొడవు ప్రతిసారి ఒక 1 ఇంచ్ వరకు ఇవ్వమంటారు. క్లాత్ ఉంటే మీరు బ్లౌజ్ పొడవు పెంచుకోండి, ఓకేనా? మనం బ్యాక్ పార్ట్లో ఎలా అయితే డాట్స్ని స్టిచ్ వేస్తారో సేమ్ అలాగే అన్నమాట. మిడిల్లోకి అంటే ఖర్చు దగ్గరికి క్లాత్ని ఫోల్డ్ చేసుకొని మిడిల్లో హాఫ్ ఇంచి ఖర్చుతో క్రాస్గా రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా తీసుకోవాలి, ఓకేనా? చాలా ఈజీ. బ్యాక్ పార్ట్లో డాట్స్ని ఎలా స్టిచ్ చేస్తామో ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే అన్నమాట. చూసారా, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఇలా నీట్గా రెండు వైపులా సమానంగా రావాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ని రెడీ చేశాం కదా. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని రెండు షోల్డర్స్ని రెండు స్టిచ్చెస్తో యాడ్ చేసుకోండి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకోండి. ఎక్కువ ఎక్కువ ఖర్చులు తీసుకోవద్దు, అలానే తక్కువ తీసుకోవద్దు. మీరేమో ఇంత బాగా స్టిచ్ చేస్తున్నారు, మాకు ఇంత బాగా రావట్లేదు అంటున్నారు కదా. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటే మీకు కూడా కరెక్ట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేసేయాలి అన్నట్టు నేర్చుకోవద్దు. మీరు స్లోగా స్టిచ్ చేసినా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా స్టిచ్ చేశారు అంటే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేను నేర్చుకునేటప్పుడు రోజుకి ఒక్క బ్లౌజ్ మాత్రమే స్టిచ్ చేసేదాన్ని. అది కూడా ఒక్కొక్కసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రమే స్టిచ్ చేసేదాన్ని. అంత స్లోగా నేర్చుకున్నాను. మనం ఎంత స్లోగా నేర్చుకుంటామో ఆ వర్క్ అనేది అంత నీట్గా వస్తుంది. మీరు రోజుకి 10 బ్లౌజులు కుట్టేయాలి అన్నట్టు నేర్చుకున్నారు అంటే ఆ ఫినిషింగ్ అలాగే ఉంటుంది, ఓకేనా? కాబట్టి మనం ఇచ్చే వర్త్ అనేది అంత నీట్గా ఫినిషింగ్ ఇవ్వడం నేర్చుకోండి స్టార్టింగే మీరు బిగినర్స్ అయితే. నెక్స్ట్ ఇలా షోల్డర్స్ని యాడ్ చేశాక రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా కూడా చూసుకోవాలి. ఏముందులే పెద్దవాళ్ళ బ్లౌజే కదా ఎలా స్టిచ్ చేసినా పర్వాలేదు అన్నట్టు నేర్చుకోవద్దు. ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా ఫినిషింగ్ నీట్గా ఇచ్చేలా మనం బ్లౌజ్ నేర్చుకోవాలి. అది బాడీ అయినా, పెద్దవాళ్ళ బ్లౌజ్ అయినా, క్రాస్ కట్ బ్లౌజ్ అయినా ఇలా నేర్చుకున్నారనుకోండి మీ ఫినిషింగ్ ఎప్పటికీ మీ దగ్గర నుంచి వెళ్ళదన్నమాట. ఏ బ్లౌజ్ అయినా డిజైనర్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు కూడా అంతే నీట్గా మీకు ఫినిషింగ్ ఆటోమేటిక్గా మీ హ్యాండ్స్కి వచ్చేస్తుంది. ఇక్కడ క్రాస్ పీస్ 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకోవాలి. అన్ని క్రాస్ పీసెస్ని ఇలా క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. Next front part right side, ఈ క్రాస్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని కటింగ్లో నేను పావించి ఖర్చు మాత్రమే ఇచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ మెడ పీస్ స్టిచ్ వేసుకోవాలి. పెద్దవాళ్ళ బ్లౌజే కదా, నెక్ అటు ఇటు పోయినా పర్వాలేదు, ఎలా పడితే అలా స్టిచ్ చేద్దాంలే అన్నట్టు నేర్చుకోవద్దు. ఏ బ్లౌజ్ అయినా కూడా ఇలా మీరు కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ చేశారనుకోండి, ఇదే విధంగా క్రాస్ కట్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా మెడ పీస్ని స్టిచ్ చేశాక నీట్గా టక్స్ని ఇవ్వండి. నెక్స్ట్ ఈ మెడ పీస్ నెయిల్తో ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా రబ్ చేయడం వల్ల ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ మెడ పీస్ని అంతా నెయిల్తో రబ్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ స్టార్టింగ్ పావించి ఖర్చుతో మీరు మెడ పీస్ని స్టిచ్ చేస్తే ఇలా ఫోల్డ్ చేసినప్పుడు కూడా పావించి మాత్రమే రెడీ అవుతుందన్నమాట. మీరు నేర్చుకునేటప్పుడు ఇలాంటి బ్లౌజెస్ మీద ఫినిషింగ్ నీట్గా వచ్చేలా నేర్చుకోండి. ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా మీకు ఆటోమేటిక్గా ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మెడ పీస్ని అస్సలు లాగొద్దు. నెక్స్ట్ బాగా పైకి ఉన్నాయిలే కొంచెం లాగినట్టుగా స్టిచ్ చేస్తే ఏమవుతుందిలే అనుకోవద్దు. ఏ బ్లౌజ్ అయినా కూడా ఇక్కడ కొంచెం గట్టిగా లాగారనుకోండి, ప్లెయిన్ బ్లౌజ్ కదా, భుజాలు జారిపోతాయి, లేదంటే పైకి ఎత్తినట్టుగా ఉంటాయన్నమాట భుజాల దగ్గర క్లాత్ అనేది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేయాలి. అస్సలు మెడ పీస్ని కానీ ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈ క్లాత్ని కానీ అస్సలు లాగొద్దు. పావించి ఖర్చుతో కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ స్టిచ్ వచ్చేసి మనం ఫోల్డ్ చేస్తూ ఉన్నాం కదా, ఈ మెడ పీస్ చివరికి మాత్రమే కుట్టు రావాలి. బ్లౌజ్ పీస్ పైన అస్సలు కుట్టు అనేది రాకూడదు. ఏ మాత్రం బ్లౌజ్ పీస్ పైన కుట్టు వచ్చిందనుకోండి ఫినిషింగ్ పోతుంది. బ్యాక్ సైడ్కి మనం టర్న్ చేసి హెమ్మింగ్ వేశాక ఆ కుట్టు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మెడ పీస్ వేసామా లేదా అన్నట్టు ఉండాలి. కాబట్టి నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని మెడ పీస్ చివరికి మాత్రమే ఇలా కుట్టు రావాలి. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కట్ చేసేయండి.
ఇలా కట్ చేసేస్తే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా లేదా ఎత్తుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మెడ పీస్ రెడీ అయ్యాక నెక్స్ట్ షోల్డర్స్ దగ్గర అంటే లోతు తీసాను కదా, లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని నీట్గా నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ నేను ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. హ్యాండ్స్ టక్స్ పాయింట్ అలాగే బ్యాక్ పార్ట్ టక్స్ పాయింట్ ఇలా వచ్చింది అంటే మీరు కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నారు అని అర్థం. మామూలుగా పెద్దవాళ్ళ బ్లౌజెస్కి లోతు తీయాల్సిన అవసరం లేదు, మీకు ఈజీగా ఉంటుంది. ఇలా నేర్చుకున్నారనుకోండి క్రాస్ కట్ బ్లౌజ్ని కూడా ఈజీగా కట్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో నేను లోతుని కట్ చేసి చూపించాను అనమాట. ఇక్కడ హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడ్ చివరికి, మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ చివరికి రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, రెండు టక్స్ పాయింట్స్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయో. ఇలా రావాలి ఏ బ్లౌజ్కైనా. ఇంత నీట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అయ్యాయి అంటే సైడ్ జాయింట్ తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక కుట్టు వేశాను కదా, అదే కుట్టు పైన రెండవ కుట్టును కూడా వేసుకోవాలి. చూసారా హ్యాండ్ అనేది ఎంత నీట్గా రెడీ అయిందో. నెక్స్ట్ పై వైపున నీట్గా రబ్ చేసుకొని సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా రబ్ చేశారనుకోండి చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాను, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా రెండవ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడం కోసం హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చిందో, back part front part loose కూడా ఇలా నీట్గా వచ్చిందనమాట. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని కుట్టారు అంటే ఖచ్చితంగా ఇలా స్ట్రైట్గా సైడ్ జాయింట్ వస్తుంది. చూసారా, ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని బ్యాక్ పార్ట్ నుంచి అయినా స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్గా స్టిచ్ వేసేస్తున్నాను. లైన్ చూసారా ఎంత నీట్గా ఉందో. మీరు బిగినర్స్ అయితే ఇలా లైన్ని డ్రా చేసుకోండి, చాలా ఈజీగా సైడ్ జాయింట్ తిన్నగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో సైడ్ జాయింట్. ఇలా ఒక కుట్టు వేశారు కదా, ఇదే కుట్టు పక్కనే ఇంకొక రెండు స్టిచ్చెస్ అయితే వేసుకోండి. సైడ్ జాయింట్ చివరికి ఒకవేళ ఖర్చు ఎక్కువగా అనిపించింది అని అంటే ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి, ఒక పావు ఇంచు వరకు కట్ చేసేయండి. ఇలా 3 స్టిచ్చెస్ వేయాలి అని ఏమీ లేదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి 2 కుట్లు వేసినా చాలు. నేను ఖర్చు ఇచ్చాను కాబట్టి ఇలా సైడ్ జాయింట్ చివరికి 3 స్టిచ్చెస్ అయితే వేశాను.
ఇక్కడ ఒకవేళ ఇంత ఖర్చు వేసుకోరన్నమాట, పెద్దవాళ్ళు కదా, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, గుచ్చుకుంటూ ఉంటుంది లోపల. అందువల్ల నేను ఒక 3/4 ఇంచు వరకు ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేశాను. అంటే మామూలుగా మిడిల్ ఏజ్ వాళ్ళు, అలాగే మన ఏజ్ వాళ్ళు అనుకోండి, మనం లావ్ అవుతూ అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల పీరియడ్స్ టైంలో, పీరియడ్స్ అయ్యాక కొంచెం లావ్ అవ్వడం తగ్గడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ పెద్దవాళ్ళకి ఏంటంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు కాబట్టి వీళ్ళకి ఎక్కువ ఖర్చు అనేది అవసరం లేదనమాట. కొంచెం లూజ్ ఇస్తే చాలు. నడుం లూజ్ కరెక్ట్గా ఉందా లేదా ఇలా చెక్ చేసుకోండి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ అవ్వకూడదు అనమాట. చూసారా, ఇక్కడ కొంచెం లూజ్ అయితే ఎక్స్ట్రా ఉంది, ఒక హాఫ్ ఇంచ్ వరకు, ఇబ్బంది ఏమి లేదు. అదే మనకు అనుకోండి ఒక స్టిచ్ వేసుకోవడం కరెక్ట్ అనమాట. పెద్దవాళ్ళ బ్లౌజే కాబట్టి స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. మామూలుగా ఈ ఏజ్ వాళ్ళకి మెడ పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసి మిషన్తోనే కుట్టు వేసేస్తారు, హెమ్మింగ్ వేయరు. నేనైతే హెమ్మింగ్ వేస్తున్నాను బాగుంటుందని. అలాగే నడుం పట్టి ఉంది కదా క్రింది వైపున బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి, అక్కడ కూడా కుట్టు వేసేస్తారు మిషన్ మీదే, ఎవరు హెమ్మింగ్ వేయరు పెద్దగా. నేనైతే హెమ్మింగే వేశాను ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయింది. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా నెక్ డీప్నిచ్చాను. నడుం లూజ్ ఇంచుమించుగా చెస్ట్ లూజ్కి సమానంగా ఉంటుంది ఈ సైజ్ బ్లౌజెస్కి, ఎందుకంటే అందరూ హుక్సెస్ వేసుకోరు. ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీరు ఇలా మీ మా అమ్మలకి మీ బామ్మలకి బ్లౌజెస్ స్టిచ్ వేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. మీరు అడుగుతూ ఉన్నారని నేనైతే ఈ బ్లౌజెస్ పెద్దగా తీసుకోను. సరే, మీకోసం ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.